హృదయపూర్వక నమస్కారం. అలాగే సభను అలంకరించిన పెద్దలు, గౌరవనీయులు, శ్రావ్య ఫిలిమ్స్ ఆ, అధినేత సునీల్ కుమార్ రెడ్డి సార్ గారికి నా నమస్కారం. అలాగే మా ఆ, సినిమా నిర్మాత అండ్ నా కో ఆర్టిస్ట్ మా ప్రణయనాథ గారికి నా నమస్కారం. అలాగే మా డిఓపి సార్, డైరెక్టర్ సార్, అందరికీ మా నా హృదయపూర్వక నమస్కారం సార్.
ఇటు ఇటు తిరగా కెమెరా.
కృష్ణ సార్, ఎవ్రీబడి, అందరికీ పేరు పేరు నా నమస్కారం. సినిమా ఫస్ట్ అయితే చాలా ఆ, అ- అసలు చాలా ప్రాబ్లమ్స్ తో స్టార్ట్ చేశాము. నిజంగా ఇంతవరకు ఈ రోజు ఇక్కడ వరకు వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా హ్యాపీగా ఉంది. న్యూ ఇయర్ రోజు న్యూ న్యూ ఇయర్ కి ఫస్ట్ మాదే చేయడం చాలా సంతోషంగా ఉంది. చాలా మెసేజ్ ఓరియంటెడ్ ఫిలిం అండి, కమర్షియల్ వాల్యూస్ ఉన్న ఫిలిం. ప్రేక్షక దేవుళ్ళు మా సినిమాని ఆదరిస్తారని, మమ్మల్ని మరెన్నో సినిమాలు చేసుకునే అవకాశాన్ని మాకు ప్రసాదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.